నేను వింజమూరు మన ఆఫీస్ కి ఆఫీస్ కి వెళ్తా వెళ్తా ఇక్కడ ఈ టిప్పర్లు చూసి ఆగడం జరిగింది ఎర్రబల్లిపాలెం చెరువు దగ్గర ఉన్నాం మనం వింజమూరు మండలంలో ఎర్రబల్లిపాలెం చెరువు దగ్గర ఉన్నాము ఈ టిప్పర్లు చూసి ఆగడం జరిగింది ఒకసారి వెరిఫై చేద్దాం అసలు వీళ్ళు ప్రాపర్ గా పర్మిషన్ ఉండి తీసుకెళ్తున్నారా లేకపోతే ఇంకేదన్నా కథ ఉందా అనేది ఆయన కోసం ఆగడం జరిగింది సార్ అని వెరిఫై చేసాం అది మన ఇరిగేషన్ ఈతో మాట్లాడితే వీళ్ళు ఇక్కడ రోడ్డు హైవే వెళ్తున్నాయి ఈ ట్రక్స్ అన్ని కూడా పన్నెండు వేల క్యూబిక్ మీటర్స్ పర్మిషన్ ఉంది దాదాపుగా మూడు వందలు ట్రక్ ఈ రోజు వరకు వెళ్ళాయి అని చెప్తున్నారు మిగతాది కూడా ఎంత క్యాలిక్యులేట్ చేసుకుని మానిటర్ చేయడం చెప్పడం జరిగింది దీనికి పర్మిషన్ ఉంది ఒక ఎనిమిది వేల మెట్రిక్ టన్నులు ఈ రోజు వరకు తీసుకోవడం జరిగింది అంటున్నారు ఇంకొక మిగతాది తీసుకుంటారు వాళ్ళు అది ఒకసారి మానిటర్ చేయమని చెప్పడం జరిగింది మన ఇరిగేషన్ అధికారి కూడా ఒక అతను ఉంటాడంట రెగ్యులర్ గా ఇప్పుడు ఈ స్పాట్ లో ఇప్పుడు ఇక్కడ లేడు అతనికి కూడా చెప్పడం జరిగింది వచ్చి ఒకసారి మానిటర్ చేసుకోమని చెప్పి ఎవరో మనుషులను పెట్టి ఇదే కాకుండా అక్కడక్కడ పత్రికల్లో కూడా కథనాలు వస్తూ ఉంటాయి ఇక్కడ ఏందంటే ఉదయగిరి నియోజకవర్గం దాదాపుగా నూట పది కిలోమీటర్ల స్పాన్ లో ఉండేది ఎనిమిది మండలాలు దాదాపుగా నూట నలభై పైన చెరువులు ఉన్నాయి ఇక్కడ ప్రభుత్వ ఆదాయానికి ఎక్కడా గండి పడకుండా దీనికి ఒక ప్రణాళికాబద్ధంగా చేయాలనేది నా ప్లాను ఇరిగేషన్ అధికారులతో మరొకసారి మళ్ళీ కూర్చొని దీన్ని ప్రాపర్గా మనం ఎలా చేయొచ్చు వాళ్ళ దగ్గర కొన్ని ప్రపోజల్స్ ఉన్నాయి నేను కూడా కొన్ని ఐడియాస్ ఇవ్వడం జరిగింది అవి రేపు ఒకసారి వాళ్ళతో షేర్ చేసిన తర్వాత నేను మీడియా కూడా షేర్ చేస్తాను ఇది ఎట్లా చేద్దాం పోయే కొద్ది ఈ గ్రావల్ ఇది అనేది అంటే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఒక వంద ట్రక్కులకి పర్మిషన్ తీసుకుంటారు హౌస్ కన లేకపోతే ఇరవై ట్రక్కులకు ముప్పై ట్రక్లుగా పర్మిషన్ తీసుకుంటుంటారు ఎరిగేషన్ అధికారుల దగ్గర కానీ ఇళ్ళు ఇంకొక పది ట్రక్కులు ఎక్స్ట్రా తీయడం కానీ లేకపోతే అటువంటి జరిగినప్పుడు కొంత మెకానిజం అక్కడ మిస్ అవుతూ ఉంటుంది అకౌంట్ చేసేది కానీ అది కానీ అది కూడా ఎట్లా ప్రాపర్గా చేసుకోవాలనేది ఎవరికైనా ఒక బాధ్యత తప్ప చెప్పడం లేకపోతే మన నీటి సంఘాల చైర్మన్లు ఉన్నారు ఇప్పుడు ప్రతి చెరువుకు కూడా నీటి సంఘం చైర్మన్ ఉన్నారు నీటి సంఘం చైర్మన్ కూడా దానికి బాధ్యతగా పెట్టి ప్రభుత్వ ఆదాయానికి గండిపడకుండా రాబోయే రోజుల్లో దీని మీద ప్రత్యేక దృష్టి ఉన్నాం ఎందుకంటే ఈ సమ్మర్ వచ్చింది కాబట్టి ఈ టైంలో వర్షం పడే లోపల చాలా వరకు వీళ్ళు వర్క్స్ చేసుకొని వర్క్స్ కూడా ఫినిష్ చేసుకునే పరిస్థితి అది తర్వాత మీడియాలో ఇంకొకటి మనకు కేశవరంలో ఒక ల్యాండ్ గురించి కూడా ఒక ఇష్యూ అక్కడక్కడ అక్కడ చూశాను నేను దాని గురించి కూడా అడ్రస్ చేయడం జరుగుతుంది అవసరం అయితే అక్కడ పోయి చూసి అక్కడ ఏం జరుగుతుంది అనేది ఒకసారి వెరిఫై చేస్తాం తర్వాత వింజమూర్తి కూడా మొన్న మన నొడా చైర్మన్ కోటా శ్రీనివాసరెడ్డి గారు వచ్చినప్పుడు వింజమూర్తిలో లెఫ్ట్ సైడ్ హైవేలో ఒక సైడ్ చూడడం జరిగింది గవర్నమెంట్ ల్యాండ్ అది నుడా లేఅవుట్కి బాగుంటుందనే ఉద్దేశంతో ఆయన ఒక మాట చెప్పడం జరిగింది దాన్ని అధికారులకు ఆ రోజే చెప్పాం ఒకసారి దీన్ని చూడండి అసలు దీన్ని సర్వే అంతా చేయండి ఇది ఎంత ఉంది అనేది అంతకంటే ముందుకు ఏం వెళ్ళలేదు ఇంకా అది అవన్నీ ఒకసారి సర్వే అన్ని చూసుకొని ప్రాపర్గా అది ఉంది మన గవర్నమెంట్కి ఆదాయం వచ్చే మార్గం ఉంది అక్కడ లేఅవుట్ వేస్తే అనేది కానీ మన దృష్టిలో కానీ ఉంటే డెఫినెట్గా ఆ ప్రాజెక్ట్ని కూడా మనం ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది రీసెంట్గా జరిగిన వాటిలో అప్డేట్ ఇద్దామని ಮಿತ್ರಕ್ಕೆ ಇಕ್ಕಾ ಮಿತ್ರ ಧನ್ಯವಾದ